ఏమంటే కరోనా కాలంలో మీ మనసు ఎలాగుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. కరోనా వచ్చిందండి, సెకండ్ వేవ్, పిట్టల్లా రాలిపోతున్నారు జనం, గజ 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 వణుకుపోతూ గదిలో ఉన్నాం కదా. ఆ రోజు మీ మనసు ఏంటి చెప్పండి? దేవా, ఈ ఒక్కసారికి నన్ను కాపాడేసేవంటే, ఈ ఒక్క ప్రమాదం నుండి నన్ను బయట వేసేవంటే ఇక జీవితంలో నీ గుడుమాన్న తండ్రి అన్నారా లేదా? అన్న తర్వాత నాలుగు వారాలు కంటిన్యూగా వచ్చి ఉంటారు లాక్డౌన్ ఎత్తిన తర్వాత, ఐదో వారం ఆబ్సెంటే కదా. అంటే ఏంటి మనం మన మన ఆలోచనలు ఏంటి? కష్టం వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు దేవా అనాలి. ఆయన పాపం అమర ప్రేమికుడు కదండి, పోలే బిడ్డలు మారిపోయారు అనుకుని వచ్చేస్తాడు అంతే. కొద్ది కాలం భక్తిగా ఉండి మళ్ళీ ఏం చేస్తున్నాం మనం? తిరుగుబాటు. మేమెందుకు రావాలి, మాకు పని ఉంది, మాకు పెళ్ళి ఉంది, మాకు ఉద్యోగం ఉంది, మాకు వ్యాపారం ఉంది, మేము చాలా బిజీగా ఉన్నాం. మరి కరోనా కాలంలో బిజీగా లేవు అంటే అప్పుడు భయం, ఏమైపోతామోనని. ఇప్పుడు ఏంటంటే అన్ని పరిస్థితులు చక్కబడ్డాయి కనుక అడిగేటోడు ఎవడు? ఆయన పరిశుద్ధాత్మను మనుషులు ఏం చేస్తున్నారట? దుఃఖింప చేస్తున్నారు, బాధ పెడుతున్నారండి. మనుషులు దేవుణ్ణి బాధ పెడుతున్నారండి. ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకుంటాడండి. ఏం కోరుకున్నాడండి మన నుంచి? ఆయన సన్నిధిలో ఉండండి, ఆయన వాక్యం వినండి, ఆయన పని ఏదైనా దొరికితే చేసుకోండి, అంతే కదండి మన నుంచి కోరుకుంటున్నాడు. నీతిగా ఉండండి, న్యాయంగా ఉండండి, యథార్థంగా ఉండండి. ఆయన నామానికి ఘనత కీర్తి తెచ్చే పరుడు తప్ప పాపాలు నేరాలు మీరు చేయకండి, అబద్ధాలు ఆడకండి, ఆయన నామానికి ఘనత తీసుకుని రండి. ఇదే కదండి మన నుంచి కోరుకున్నది దేవుడు. చేయటం లేదట, తిరగబడుతున్నారట. ఇప్పుడు దేవుడు బాధపడుతున్నాడు. బాధపడుతూ ఒక మాట అన్నాడు, మనుషులు చేస్తున్న పాపానికి కోపం వస్తుందట. ఆ కోపాన్ని ఏం చేసుకుంటున్నాడట మళ్ళా? ఎందుకు అనుకుంటున్నాడు తెలుసండి? తండ్రి కదండి, కన్నడి కదండి. ఈ ప్రా ఈ రూపం ఏదైతే ఉందో, ఈ రోజు భూమి మీదకి వచ్చిన ఈ మానవ దేహం ఏదైతే ఉందో, ఈ రూపాలు ఏదైతే ఉన్నాయో, ఈ రూపాలని దేవుడు తల్లి గర్భంలో స్వహస్తాలతో చెక్కుకున్నాడు కదండి. మీ రూపాన్ని చెక్కాడు తల్లి గర్భంలో, నా రూపాన్ని చెక్కాడు. పాపాలు నేరాలు చేస్తుంటే కోపం వస్తుంది, ఎందుకు వీడు అలాగ అయిపోతున్నాడు అని ఆవేదన వస్తుంది. ఆ కోపంలో మరలా ఏం చేస్తున్నాడో తెలుసా? కొడుకే కదా, కూతురే కదా అని కోపాన్ని మళ్ళీ ఏం చేస్తున్నాడట? అణుచుకుంటున్నాడు, అణుచుకుంటున్నాడు.
తన కోపం ఆపుకున్నా నీ తండ్రి దేవుడొకడే. తన మనసు త్రిప్పుకున్నా నీ తండ్రి దేవుడొకడే.